నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. సాంకేతిక కారణాల వల్ల కొందరికి రుణమాఫీ జరగలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. వారికి కూడా నూటికి నూరు శాతం రుణమాఫీ అమలు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. రాజకీయ దురుద్దేశంతోనే విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయన్నారు. లక్షా ఇరవై వేల రైతు ఖాతాలకు ఆధార్ నంబర్లు సరిగ్గా లేవని, అందుకే వారికి రుణమాఫీ జరగలేదని చెప్పారు. వాటిని సవరించడానికి ప్రక్రియ మొదలు పెట్టామని తెలిపారు. ప్రతి మండలంలో వ్యవసాయ అధికారులకు బాధ్యతలు అప్పగించామని చెప్పారు. రుణమాఫీ కాని రైతుల వివరాలు తీసుకుని పోర్టల్లో అప్లోడ్ చేస్తే రుణమాఫీ చేస్తామని తెలిపారు ఉత్తమ్. కొన్ని ఖాతాల్లో వివరాలు సరిగ్గా లేకపోవటం, రేషన్ కార్డులు సైతం లేకపోవటం వల్ల రుణమాఫీ జరగలేదన్నారు.
కొన్ని ఏదైతే సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదో వాళ్ళకి నూటికి నూరు శాతం మేము రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు చేస్తాము అని చెప్పి మరోమారు మేము హామీ ఇస్తున్నాం. ఎందుకు ఆగినాయి కొన్ని లక్ష ఇరవై వేల అకౌంట్లకి ఆధార్ నంబర్లు ఆధార్లో పన్నెండు డిజిట్స్ ఉండాలి, కొన్ని పదకొండు కొన్ని పదమూడు డిజిట్స్ ఉండగా అవి సవరించుకోవడానికి మేము ఒక ప్రక్రియ మొదలుపెట్టినాం. Aadhaar Aadhaar numbers were not correct. ప్రతి మండలంలో ప్రతి మండలంలో మండల వ్యవసాయ అధికారికి ఆదేశాలు ఇచ్చి ఏ రైతుకైతే రుణమాఫీకి అర్హత ఉండి రాలేదో మీరు వివరాలు తీసుకొని సవరణ చేసి పోర్టల్లో అప్లోడ్ చేస్తే వెంటనే ఆ రైతుకి రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నూట అరవై ఒక్క లక్ష అరవై ఒక్క వేల కేసుల్లో ఆధార్ కార్డులో లోన్ అకౌంట్ లో పేరు వేరువేరుగా ఉన్నాయి. దానికి రైతుల నుంచి కొంత క్లారిఫికేషన్ ఈ ఎంఏ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ చేయడం.
ప్రభుత్వ ఉద్యోగులందరూ కలిసి రాష్ట్ర ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సచివాలయంలో ఎస్పీడీసీఎల్లో పదోన్నతులు పొందిన అధికారులు, ఉద్యోగులు మంత్రి భట్టిని అభినందించారు. బాగా పనిచేసే వాతావరణం కల్పించడం కోసమే పదోన్నతులు కల్పించడం జరిగిందన్నారు. ఉద్యోగులు, అధికారులు నిబద్ధతతో పనిచేయాలన్నారు. ప్రజల కష్టసుఖాల్లో భాగం కావాలని సూచించారు. పనిలో మానవీయ కోణం ఉండాలన్నారు.
తెలంగాణ ప్రజల జీవితాల్లో మౌలికమైనటువంటి మార్పులు తీసుకుని రావాలని, వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపడాలని, అట్లాగే అభివృద్ధిలో ఈ రాష్ట్ర సంపదలో అందరినీ భాగస్వాములు చేయాలని, తద్వారా రాష్ట్రం ఈ దేశంలో వెనకబడి లేదు, ముందుకు తీసుకుని పోవాలని. దురదృష్టం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు ఆ లక్ష్యాలకు దూరంగా ఏమి సాధించలేకపోవటం బట్టి తెచ్చుకున్న రాష్ట్ర ఫలితాలు కూడా ప్రజలకు అందకుండా పోయినాయి. ఈనాడు పీపుల్స్ గవర్నమెంట్, ప్రజాప్రభుత్వం పాలన చేస్తా ఉంది. ఈ ప్రభుత్వం అందరిది. ఇందులో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి కింద స్థాయి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు కూడా అందరూ ప్రజల కోసం అంకితమై ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తా ఉన్నాం తప్ప ఎవరు ఎవరు ఇంకొకరి మీద ఆలోచనలు రుద్దాలని కానీ లేకపోతే నియంతృత్వ పోకడతో మీ అందరిని నడిపించాలనే ఆలోచన కానీ ప్రభుత్వానికి లేదు. ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ లక్ష్యాలు కానీ ఒకటే, చాలా స్పష్టంగా ఇందిరమ్మ రాజ్యం, ప్రజా సంక్షేమం, పీపుల్స్ గవర్నమెంట్ అంటే అందరినీ ఇందులో భాగస్వాములు చేయాలి.
వినికిడి సమస్యతో బాధపడుతూ ప్రభుత్వ సహాయంతో శస్త్రచికిత్స చేయించుకున్న పలువురు చిన్నారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాఖీలు కట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఇటీవల సర్జరీలు చేయించుకున్న పలువురు చిన్నారులు E N T hospital superintendent Anand Acharya, వైద్యురాలు డీకే వీణ ఆధ్వర్యంలో సోమవారం సచివాలయానికి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాఖీలు కట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు. తమ పిల్లలకు సర్జరీస్ చేయించినందుకు వారి కుటుంబ సభ్యులు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. దేశవ్యాప్తంగా రాఖీ పండుగ ఆనందోత్సాహాల మధ్య సాగుతోంది. ఆడపడుచులు తమ సోదరులకు రాఖీ కట్టేందుకు వెళ్తున్నారు. ఇటు రాజకీయ ప్రముఖుల ఇళ్లలోనూ రాఖీ పండుగ సందడి కనిపించింది. సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి సీతక్క, ఎమ్మెల్యేలు, ఎంపీలు రాఖీలు కట్టారు. రక్షాబంధన్ సందర్భంగా జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ నివాసంలో కాంగ్రెస్ మహిళా నేతలు సీఎంకు రాఖీ కట్టారు. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమానికి C M Revanth, deputy C M Bhatti, Deepa Das మంత్రులు హాజరయ్యారు. అసెంబ్లీలో రిటర్నింగ్ ఆఫీసర్కు నామినేషన్ పత్రాలను అందజేశారు అభిషేక్ మను సింఘ్వి. తాము అధికారంలోకి వస్తే శంషాబాద్ విమానాశ్రయం పేరు మారుస్తామని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. రక్షాబంధన్ రోజున కవిత తమతో లేకపోవటం బాధాకరమన్నారు కేటీఆర్. నూట యాభై ఐదు రోజులుగా కవిత జైల్లో తీవ్ర వేదన అనుభవిస్తున్నారని తెలిపారు. కవిత త్వరలోనే బయటకు వస్తారని తాను నమ్ముతున్నట్టుగా తెలిపారు కేటీఆర్.
తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. నాలుగేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనదే ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం. ఇవాళ కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం. ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం. ఎందుకంటే ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ తల్లిని అక్కడే పెడతాం. తప్పకుండా మిగతా ఏవైతే మీ జాతీయ నాయకులు అని చెప్పి పెట్టుకున్న పేర్లు ఏవైతున్నాయో వాటిని కూడా మార్చే దిశగా ఆలోచన చేస్తాం. మా సోదరి కవిత గారు ఈరోజు రక్షాబంధనం తరపున సందర్భంగా మాతో లేకపోవడం బాధాకరమైనప్పటికీ తప్పకుండా వారికి కూడా న్యాయం లభిస్తుందని, నూట యాభై ఐదు రోజులుగా ఏదైతే వారు వేదన అనుభవిస్తా ఉన్నారో తప్పకుండా అత్యున్నత న్యాయస్థానంలో న్యాయం లభిస్తుందని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ.
కేటీఆర్ వ్యాఖ్యలపై మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. రాఖీ పండుగ రోజు కూడా మహిళా మంత్రిని, మహిళా కమిషన్ చైర్పర్సన్ను నిందించడం కేటీఆర్కి చెల్లించిందన్నారు. రాజకీయ లబ్ధి కోసం కేటీఆర్ అవాస్తవాలు చెబుతున్నారని పేర్కొన్నారామె. మహిళల భద్రతకు పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. డ్రగ్స్, మత్తు పదార్థాల వినియోగంపైన ఉక్కుపాదం మోపామని తెలిపారు సీతక్క. కేటీఆర్ అబద్దాలను పదే పదే వల్లివేస్తూ నిజాలు కావని చెబుతున్నారన్నారు. మహిళలను బ్రేక్ డాన్సర్లు, రికార్డింగ్ డాన్సర్లతో పోల్చడం చిన్న విషయమా అంటూ ప్రశ్నించారామె. కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పై బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ గంగలో కలిసిన పార్టీ అని, బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు ఆయన. ఇక బీఆర్ఎస్ త్వరలో కాంగ్రెస్ పార్టీలో కలుస్తోంది అంటూ జోస్యం చెప్పారు. కేసీఆర్ ప్రస్థానం కాంగ్రెస్లోనే మొదలైందన్న బండి సంజయ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కాంగ్రెస్కే అవసరం ఉందన్నారు. కాంగ్రెస్లో కొంతమంది సొంత బలాన్ని పెంచుకునే పనిలో ఉన్నారని, ఎమ్మెల్యేల బలం కోసం తెలంగాణ మంత్రులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు.
ఇంట్లో కూడా ఇల్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దాని గురించి చదువుతున్నారు. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తారు, దాని గురించి చదువుతున్నారు ప్రజలు. ఈ పార్టీ ఆ పార్టీ చేస్తుంది, ఆ పార్టీ ఈ పార్టీ చేస్తుంది. మాకైతే బీఆర్ఎస్ పార్టీని చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు, కాంగ్రెస్ పార్టీకి అవసరము. ఎందుకంటే ముఖ్యమంత్రులు కావాలని చెప్పి చాలామంది కలలు కంటున్నారు. ఎవరిది ఎవరి వాళ్ళు మాకు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి అని చెప్పి ఎవరిది వారు సొంతగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. కాబట్టి ఏం చేసుకోవాలి, బీఆర్ఎస్ పార్టీలను కొనుక్కోవాలి. నా సొంతగా నా ఎంబడి ఒక ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు ప్రయత్నం చేస్తున్నారు, మంత్రులు చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి కావడానికి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మా పార్టీలో చేరితే మా ప్రభుత్వం వస్తుందా? మాకేం అవసరం మాకు బీఆర్ఎస్ పార్టీ చేరితే? ప్లస్ అవినీతి పార్టీ, ఒక కుటుంబ పార్టీ అది. కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ, కుటుంబ పార్టీ, ఆ రెండింటికి కరెక్ట్ కలుస్తుంది, జోడి కలుస్తుంది. మేము అవినీతికి వ్యతిరేకం, మేము మేము కుటుంబ పార్టీ, కుటుంబ పాలనకు వ్యతిరేకం. ఆ రెండు జోడి వాళ్ళ సిద్ధాంతాలు కానీ, వాళ్ళ ఆలోచన విధానాలు కానీ, వాళ్ళ వ్యవహార శైలి కానీ, వాళ్ళ పాలనా విధాన నిర్ణయాలు కానీ అన్నీ కూడా ఏ విధంగా మోసం చేస్తారు, ఏ విధంగా మా మభ్య పెడతారు, మాయమాట చెప్తారు, ఆ రెండింటికి జోడి పక్కా కుదురుతుంది. కాబట్టి అవి రెండు కలుస్తాయి. గ్యా
టీజీఎస్ఆర్టీసీ బస్సులో గర్భిణికి డెలివరీ చేసి మానవత్వం చాటుకుంది మహిళా కండక్టర్. బస్సులో ప్రయాణిస్తున్న మహిళకు మార్గ మధ్యలో పురిటినొప్పులు రావడంతో సమయస్ఫూర్తితో వ్యవహరించి బస్సులో ప్రయాణిస్తున్న నర్స్ సహాయంతో సకాలంలో డెలివరీ చేసింది మహిళా కండక్టర్. కండక్టర్ భారతిని ఆర్టీసీ ఎండీ సజ్జనార్, మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందించారు. సేవా తత్పరతను చాటడం అభినందనీయమని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఖైరతాబాద్, పంజగుట్ట, అమీర్పేట, సోమాజిగూడతో పాటు ఫిల్మ్ నగర్, షేక్పేట, మెహదీపట్నంలలో భారీ వర్షం కురిసింది. పలుచోట్ల మోకాళ్ల లోతు వరకు వర్షపు నీరు నిలిచిపోయింది. దీంతో చెరువులను తలపించే రోడ్లన్నీ, మరోవైపు రోడ్లన్నీ జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. ఖైరతాబాద్, ఎస్ఆర్ నగర్, మూసాపేట్, పంజగుట్ట మెట్రో స్టేషన్ల క్రింద భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. మరోవైపు నగరంలో భారీ వర్షం నేపథ్యంలో జీహెచ్ఎంసీ మాన్సూన్ డీఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తమయ్యాయి. పారిశ్రామికవేత్తలు ఉపాధి, సంపదను సృష్టిస్తున్నారని సీఎం చంద్రబాబు తెలిపారు. పరిశ్రమల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందన్నారు. శ్రీ సిటీలో ఎనిమిది వేల ఎకరాల్లో పారిశ్రామిక జోన్లు ఏర్పాటయ్యాయని చెప్పారు. S E Z, domestic zone, free trade జోన్లు వచ్చాయని తెలిపారు. రెండు వందల ఇరవై కంపెనీల ఏర్పాటుకు ఇక్కడ అవకాశం ఉందన్నారు. నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడి సాధించడం గొప్ప విషయమని, పదిహేను శాతం గ్రోత్తో అభివృద్ధి చెందటమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. శ్రీ సిటీలోని బిజినెస్ సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో నిర్వహించిన సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు.
Fifteen percent growth rate next twenty-five years. There I need investment, industrial friends in a big way. And also finally, zero poverty also I am planning. This is where, if you can see in India, we are creating wealth because of economic reforms P three formula, public-private people's partnership. Now because of this, we are able to create wealth. Government is getting some revenue, but at the same time, disparities of economic inequalities are increasing. Now that is where we are talking about zero poverty, top ten percent, even industrial friends.
Pawan Kalyan రాష్ట్ర సచివాలయం నుంచి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఉపాధి హామీ పథకంలో చేపట్టాల్సిన పనుల ఆమోదం కోసం గ్రామ సభ నిర్వహణ, అందుకు సంబంధించిన విధి విధానాలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. ఈ నెల ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించాలని ఆదేశించారు. ఉపాధి హామీ పథకం పరిధిలో నలభై ఆరు రకాల పనులు చేపట్టవచ్చన్నారు. పథకం ద్వారా వేల కోట్ల నిధులు వెచ్చిస్తున్నామని, ప్రతి రూపాయిని బాధ్యతగా వ్యయం చేయాలని తెలిపారు. జిల్లా స్థాయి అధికారుల నుంచి మండల, గ్రామ స్థాయిలో ఉన్న అధికారుల వరకు పథకం అమలులో బాధ్యత తీసుకోవాలని సూచించారు పవన్ కళ్యాణ్.
ఈ గ్రామ సభ తీర్మానాలు చేయాలి అనేది చాలామంది కోరిక. ఇది పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ పంచాయతీల నుండి జిల్లా పరిషత్ వరకు పటిష్టంగా ఉన్నప్పుడే నిజంగా మనం అనుకున్న అభివృద్ధి సాధించగలుగుతాం. అందుకని దాంట్లో భాగంగానే ఆగస్టు ఇరవై మూడు తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఒకే రోజున గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ గ్రామ సభల్లో ఉపాధి హామీ పథకంలో ప్రతి కూలీ కుటుంబం సంవత్సరంలో వంద రోజులు పనిచేసే విధంగా అవగాహన కల్పించాలి.
కూలీలకి ఉన్న హక్కులను తెలియజేయాలి. రైతులకు ఉపాధి హామీ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సంబంధించిన పనుల వివరాలను గ్రామ సభల్లో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా తెలియజేయాలి. ఇకపైన ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి మనందరం కలిసి పనిచేద్దాం. పథకం అమలులో మన రాష్ట్రాన్ని దేశాన్ని దేశంలోనే మళ్ళా మొదటి స్థానంలో ఉంచడానికి కృషి చేయాలని కోరుకుంటా ఉన్నాను.
ఐదు రూపాయలకే నాణ్యమైన ఆహారాన్ని అన్న క్యాంటీన్లలో అందిస్తున్నామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పేదలకు అన్న క్యాంటీన్లు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పారు. చంద్రబాబు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారన్నారు. గుంటూరులోని అన్న క్యాంటీన్ను చంద్రశేఖర్ పరిశీలించారు. ఎమ్మెల్యే నజీర్ అహ్మద్తో కలిసి ఆయన అన్న క్యాంటీన్లో భోజనం చేశారు.
వచ్చి చూస్తే మరి మంచి ప్రైవేటు క్యాంటీన్స్ ఎలా ఉన్నాయో అంత నీట్గా ఉంది. ఫుడ్ కూడా చాలా చక్కగా ఉంది. తినేవాళ్ళు మాత్రం అట్టడుగున ఉన్నటువంటి వ్యక్తులు, పేదవారు. వాళ్ళకి ఐదు రోజు ఐదు రూపాయలు అంటే ఈరోజు ఇరవై రూపాయలకి కాఫీ టీ కూడా ఈరోజు ఇరవై రూపాయలు అయ్యేటువంటి పరిస్థితుల్లో ఐదు రూపాయలకి భోజనం ఇలాంటి పెద్దవాళ్ళ వల్ల, అన్నదాతల వల్ల ఇది జరుగుతూ ఉంది, చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు వల్ల. కాబట్టి ఈరోజు ఇక్కడ భోజనం చేయటం చేయబోతున్నాం మేము. చాలా ఆనందంగా ఉంది. మీరు మా ప్రాంతానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది సార్. వీళ్ళు ముందు ముందు మంచి కార్యక్రమాల్లో రాజేంద్ర ప్రసాద్ గారు మనకి తోడ్పడతారు.
క్రీడలకు శ్రీకాకుళం జిల్లాతో ప్రత్యేకమైన అనుబంధం ఉందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. దేశ చరిత్రలో శ్రీకాకుళం జిల్లా క్రీడల్లో చెరగని ముద్ర వేసుకుందన్నారు. కోడి రామ్మూర్తి, ఒలింపిక్స్లో మొదటిసారి పతకం సాధించిన కరణం మల్లీశ్వరి వంటి క్రీడాకారులు శ్రీకాకుళం జిల్లాలో పుట్టిన వారిని గుర్తు చేశారు. ఆరోగ్యవంతమైన సమాజాన్ని నెలకొల్పటంలో క్రీడల పాత్ర ముఖ్యమైందన్నారు. ఇక శ్రీకాకుళంలో కోడి రామ్మూర్తి స్టేడియాన్ని త్వరితగతిన పూర్తి చేసి క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. క్రీడలకు సంబంధించి అన్ని రకాల ఛాంపియన్షిప్ పోటీలను శ్రీకాకుళంలో నిర్వహించడానికి తన సహకారం అందిస్తానని తెలిపారు రామ్మోహన్ నాయుడు.
క్రీడలనంటే శ్రీకాకుళం జిల్లాతో ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది. చరిత్ర తీసుకుంటే ఒక చెరగలనేటువంటి ముద్ర మన శ్రీకాకుళం జిల్లా క్రీడల్లో వేసుకుంది. దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. కోడి రామ్మూర్తి గారు కానీ, అలాగే మనకి మొట్టమొదటిసారిగా మన ప్రపంచ స్థాయిలో మనకి ఒలింపిక్ మెడల్ సాధించినటువంటి కరణం మల్లీశ్వరి గారు కానీ, ఇలా ఎన్నో ఉదాహరణలు మన శ్రీకాకుళం జిల్లా నుంచి పుట్టాయని గర్వంగా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. అటువంటి జిల్లాలో క్రీడలకి ఎటువంటి కార్యక్రమం జరిగినా సరే పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు నడిపించాలని ఎంతో సహృదయంతో పార్టిసిపేట్ చేసినటువంటి దాతలందరికీ కూడా ఈ జిల్లా వాసుల తరపున మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక మెరుగైనటువంటి సమాజం, ఆరోగ్యమైనటువంటి సమాజం.
సీఎం చంద్రబాబుకు మహిళా నేతలు, బ్రహ్మకుమారీలు రాఖీలు కట్టారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా ఉండవల్లి నివాసంలో చంద్రబాబును కలిసి పార్టీ మహిళా నేతలు, మాజీ మంత్రి పీతల సుజాత, జడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ, టీడీపీ డ్వాక్రా అంగన్వాడీ విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత, కంభంపాటి శిరీష, పలువురు బ్రహ్మకుమారీలు రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా సీఎం వారికి ధన్యవాదాలు తెలిపి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పారు. ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ మాజీ ఎండీ సస్పెన్షన్కు గురయ్యారు. అవకతవకలకు పాల్పడ్డారని మధుసూదన్ రెడ్డిపై అభియోగాలున్నాయి. కేంద్ర సర్వీస్ నిబంధనలను ఉల్లంఘించినట్టు సస్పెన్షన్ ఉత్తర్వుల్లో పేర్కొంది ప్రభుత్వం. అమరావతి వదిలి వెళ్లకూడదని ఆదేశాలు జారీ చేసింది. మధుసూదన్ రెడ్డి రెండు వేల ఎనిమిది బ్యాచ్కు చెందిన ఐఆర్ఏఎస్ అధికారి. ఒంగోలులో మాక్ పోలింగ్ ఈవీఎంల రీవెరిఫికేషన్ ప్రక్రియ ఆగిపోయింది. ఈవీఎంలో పోలైన ఓట్లు వీవీప్యాట్ బాక్సుల్లోని స్లిప్లను బాలినేని హైకోర్టులో ఆశ్రయించారు. ఈ అంశంపైన ఇవాళ హైకోర్టు విచారణ జరిపింది. ఇరువురి వాదనలు విన్న కోర్టు విచారణను రేపటికి వాయిదా వేసింది. నిజామాబాద్లో కుండపోత వర్షం కురిసింది. దీంతో రోడ్లన్నీ, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రైల్వే కమాన్ దగ్గర భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. అదే సమయంలో అటుగా వచ్చిన ఆర్టీసీ బస్సు వరద నీటిలో చిక్కుకుంది. దీన్ని గమనించిన స్థానికులు హుటాహుటిన వర్షపు నీటిలోకి దిగి ప్రయాణికులను చేయి చేయి పట్టుకుని సురక్షితంగా కాపాడారు. ఎవరికీ ఎలాంటి హాని జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నడూ తాను తప్పు చేయలేదని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పేర్కొన్నారు. గవర్నర్ నిర్ణయం ఆశ్చర్యపరచలేదని చెప్పారు. రాజకీయంగా సవాళ్లు ఎదురైనప్పుడు తనలో మరింత జోష్ పెరుగుతుందన్నారు. తన ప్రతిష్ట దెబ్బతీసేందుకు బీజేపీ, జేడీఎస్ కుట్ర పన్నాయని పేర్కొన్నారు. తనపై విచారణ చేయాలంటూ గవర్నర్ ఇచ్చిన ఆదేశాలు రాజకీయ ప్రేరేపితమైనవిగా పేర్కొన్నారాయన. వాటిని రాజకీయంగా, న్యాయపరంగా ఎదుర్కొంటానని సిద్ధరామయ్య స్పష్టం చేశారు. మరాఠా రిజర్వేషన్ల కోటా ఉద్యమ నేత మనోజ్ జరాంగే ఆరోపణలపై మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ స్పందించారు. మరాఠాలకు రిజర్వేషన్లను తాను అడ్డుకుంటున్నట్లుగా చేసిన ఆరోపణలను ఆయన ఖండించారు. రిజర్వేషన్ల ప్రక్రియను తాను అడ్డుకుంటున్నట్లు సీఎం ఏక్నాథ్ షిండే చెబితే రాజకీయాల నుంచి వైదొలుగుతానని స్పష్టం చేశారు.
मुख्यमंत्री जी को सारे अधिकार होते हैं, कोई मंत्री मुख्यमंत्री जी से बड़ा नहीं होता।
मैं और मुख्यमंत्री जी साथ में मिलकर काम करते, मैं पूरी ताकत से उनके साथ में खड़ा हूं। और जहां तक इन आरोपों का सवाल है, मैं तो श्री जरांगे पाटिल इनको कहूंगा, वे स्वयं ही मुख्यमंत्री जी से इस सवाल को पूछे। अगर मुख्यमंत्री जी ये कहते कि उनको मराठा समाज के लिए कोई निर्णय लेना था और उसमें मैंने अड़ंगा लाया, उसी समय अपने पद का भी इस्तीफा दूंगा और राजनीति से भी मैं अपने रिटायरमेंट घोषित करूंगा। इस प्रकार से झूठी बातें फैलाने में कोई मतलब नहीं है। लगातार मराठा समाज के लिए अगर किसी
ముడా స్కామ్ కేసులో కర్ణాటక సీఎం సిద్దరామయ్యకు ఊరట లభించింది. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఈ కేసులో సిద్దరామయ్యపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అంటూ కర్ణాటక హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సీఎం సిద్ధా దాఖలు చేసిన పిటిషన్పై బుధవారం విచారణ కొనసాగుతుందని వెల్లడించింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది. మైసూర్ నగర అభివృద్ధి సంస్థ ముడా కుంభకోణంలో సిద్దరామయ్య ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే సిద్దరామయ్యను విచారించాలని గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వులపైన సిద్దరామయ్య హైకోర్టును ఆశ్రయించారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని రిట్ పిటిషన్లో ప్రాసిక్యూషన్ నుంచి తాత్కాలిక ఉపశమనం కల్పించేలా ఉత్తర్వులు జారీ చేయాలని హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన హైకోర్టు తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశాలు జారీ చేసింది. కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన నిందితుడికి లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహించనున్నారు. కేసు దర్యాప్తు చేస్తున్న సీబీఐకి కలకత్తా హైకోర్టు అనుమతినిచ్చింది. దీంతో నిందితుడు సంజయ్ రాయ్కు మంగళవారం లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహించనున్నట్టుగా తెలుస్తోంది. ఆగస్టు తొమ్మిదిన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో నైట్ డ్యూటీలో ఉన్న ముప్పై ఒకేళ్ల పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ డాక్టర్పై అత్యాచారానికి పాల్పడి హత్య చేశారు. హాస్పిటల్ సెమినార్ హాల్లో జూనియర్ వైద్యురాలి మృతదేహాన్ని గుర్తించారు. హాస్పిటల్లో వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయ్ను నిందితుడిగా అనుమానించి పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. కోల్కతా హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా ఢిల్లీలో వైద్యులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఢిల్లీలోని All India Institute of Medical Sciences సహా ఇతర ఆసుపత్రుల రెసిడెంట్ వైద్యులు ప్రత్యేక ఓపీడీ సేవలను అందించి నిరసన చేపట్టారు. ఇక ఢిల్లీలోని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కార్యాలయంలోని నిర్మాణ్ భవన్ ముందు రోడ్డుపై ఓపీడీ సేవలు అందించి నిరసన దీక్షకు దిగారు. తమ డిమాండ్లను ఇంకా పరిష్కరించలేదని, అందుకే సమ్మె కొనసాగించాలని నిర్ణయించుకున్నట్టుగా ఆర్డీఏ ఎయిమ్స్ పేర్కొంది. హెల్త్ కేర్ రంగంలోని వారి భద్రత కోసం కేంద్రం అత్యవసరంగా ఆర్డినెన్స్ తీసుకురావాలని డాక్టర్స్ అంతా డిమాండ్ చేస్తున్నారు. అంతకుముందు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చిన ఇరవై నాలుగు గంటల దేశవ్యాప్త సమ్మె ఆదివారం ఉదయం ఆరు గంటలకు ముగిసింది. అయితే ట్రైనీ డాక్టర్కు న్యాయం చేయాలని వైద్యులు పోరాటాన్ని అయితే కొనసాగిస్తున్నారు.
AIIMS, Safdarjung, R H, R M L, L H M C, U C M S, सारे के सारे। अदर देन that बाकी दिल्ली गवर्नमेंट हॉस्पिटल्स है, जितने भी हॉस्पिटल्स के जो रेसिडेंट डॉक्टर्स है वो यहाँ आ रहे हैं और यहाँ पे बैठ के हम ओ पी डी देखेंगे एंड हम यहाँ सेफ्टी फील कर रहे हैं, हम इसीलिए यहाँ आए हैं। एक्चुअली इतने सारे प्रोटेक्शन आप देख रहे हो, हम हॉस्पिटल में सेफ फील नहीं कर रहे हैं, उसके लिए गवर्नमेंट से इतनी डिमांड मांग रहे हैं हमारे लिए एक ले आओ। एंड जो कोलकाता में जो हुआ है उस लड़की के लिए जस्टिस के लिए यहाँ पे हम तब तक जस्टिस नहीं मिल रहा है तब तक यहाँ।
यहाँ पे अभी आठ अस्पतालों के डॉक्टर आ रहे हैं, सभी की आर डी ए धीरे धीरे यहाँ पे इकट्ठी हो रही है। हमने यहाँ पे यहाँ पे हमने डिसाइड किया है कि जो भी मरीज हमें यहाँ पे आके दिखाना चाहता है, हम यहाँ ओ पी डी चलाने को बिल्कुल तैयार हैं। हर डिपार्टमेंट की जो भी मरीज यहाँ पे आके दिखाना चाहता है, हम हम बिल्कुल तैयार हैं देखने को। मंत्रालय से आज बातचीत होने की उम्मीद है, इसलिए हम यहाँ इकट्ठे हुए हैं।
ఇస్లాం మతంలోని ట్రిపుల్ తలాక్ ఆచారం ముస్లిం మహిళల పరిస్థితిని దయనీయంగా మార్చిందని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. సోమవారం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. ట్రిపుల్ తలాక్ ఆచారం వివాహం అనే సామాజిక సాంప్రదాయానికి ప్రమాదకరంగా మారిందని సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో వివరించింది. సుప్రీంకోర్టు రెండు వేల పదిహేడులో ఈ ఆచారాన్ని రాజ్యాంగ విరుద్ధమని పేర్కొందని తెలిపింది. అయినా కొంతమంది ముస్లింలలో ఇప్పటికీ ఈ ఆచారం కొనసాగుతోందని అఫిడవిట్ ద్వారా కేంద్రం సుప్రీంకోర్టుకు తెలియజేసింది. భారత విమాన సంస్థల్లో జులైలో కోటి ఇరవై తొమ్మిది లక్షల మంది ప్రయాణికులు ప్రయాణించారు. గత ఏడాదితో పోలిస్తే ఇది ఏడు పాయింట్ మూడు సున్నా శాతం ఎక్కువని సోమవారం అధికారిక డేటా వెల్లడించింది. ఈ ఏడాది జూన్లో దేశీయ విమానయాన సంస్థలు తీసుకువెళ్లిన కోటి ముప్పై రెండు లక్షల మందితో పోలిస్తే జులైలో విమానాల్లో రద్దీ తక్కువగా ఉంది. ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో దేశీయ ఎయిర్ ట్రాఫిక్లో ఆధిపత్యాన్ని కొనసాగించింది. జులైలో దీని మార్కెట్ వాటా అరవై రెండు శాతానికి పెరిగింది. ఎయిర్ ఇండియా వాటా పద్నాలుగు పాయింట్ మూడు సున్నా శాతానికి పడిపోయింది. జులై నెలలో విస్తారాకు సంబంధించిన దేశీయ వాటా పది శాతానికి చేరుకుంది. ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఫ్లాట్గా ముగిశాయి. ఉదయం ఉత్సాహంగా ప్రారంభమైన సెన్సెక్స్ కాసేపటికే నష్టాల్లోకి చేరుకుంది. ఒక దశలో ఇంట్రాడేలో ఎనభై వేల మూడు వందల ముప్పై రెండు పాయింట్ల కనిష్టానికి పడిపోయింది. చివరకు పన్నెండు పాయింట్ల అత్యల్ప నష్టంతో ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై రెండు పాయింట్ల నుంచి ఇరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది పాయింట్ల మధ్య కదలాడింది. మార్కెట్ ముగిసే సమయానికి ముప్పై ఒక్క పాయింట్ల స్వల్ప లాభంతో ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రెండు పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇక డాలర్తో రూపాయి మారకం విలువ ఎనిమిది పైసలు పెరిగి ఎనభై మూడు రూపాయలుగా ఎనభై ఏడు పైసలుగా ఉంది. శ్రీశైలంలో శ్రావణ పౌర్ణమి సోమవారం కావడంతో మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఓ పక్క వరుస సెలవులతో క్షేత్రంలో భక్తుల రద్దీ భారీగా పెరిగింది. అయితే భక్తుల అభ్యర్థన మేరకు నిన్న నేడు శ్రీ మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనానికి కూడా భక్తులకు దేవస్థానం అధికారులు అవకాశం కల్పించడంతో అనూహ్యంగా రద్దీ పెరిగింది. తెల్లవారుజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనార్థమై భక్తులు క్యూ లైన్లో కంపార్ట్మెంట్స్లో బారులు తీరారు. దీంతో శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతోంది. భక్తుల రద్దీ పెరగడంతో ఆలయ క్యూ లైన్లలో ఇబ్బందులు కలగకుండా శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు.
ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.